ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పైన పాట ఏమంటే, గురు బాబా గురు బాబా చరణ నమోస్తుతే గురు బాబా, విద్యాదాయక గురుబాబా, ప్రశాంత స్వరూప గురుబాబా, గురువర గురువర గురుబాబా. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. ఓ సాయిబాబా, మీరే మా ప్రభువు మరియు మాకు అత్యంత మహోన్నతమైన గురువు. మీ తామర వంటి పాదములకు నమస్కరించి మీ నామము జపిస్తాము. బాబా, నీవు శాంతి స్వరూపుడవు మరియు ప్రేమకు ప్రభువు. శాంతిని ప్రసాదించే బాబా, మాకు ఆధ్యాత్మిక గురువు కూడా మీరే. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గురు బాబా గురు బాబా
గురు బాబా గురు బాబా
గురు బాబా గురు బాబా
గురు బాబా గురు బాబా
చరణ నమోస్తుతే గురు బాబా
చరణ నమోస్తుతే గురు బాబా
చరణ నమోస్తుతే గురు బాబా
చరణ నమోస్తుతే గురు బాబా
విద్యాదాయక గురు బాబా
విద్యాదాయక గురు బాబా
విద్యాదాయక గురు బాబా
విద్యాదాయక గురు బాబా
ప్రశాంత స్వరూప గురు బాబా
ప్రశాంత స్వరూప గురు బాబా
ప్రశాంత స్వరూప గురు బాబా
ప్రశాంత స్వరూప గురు బాబా
గురువర గురువర గురు బాబా
గురువర గురువర గురు బాబా
గురువర గురువర గురు బాబా
గురువర గురువర గురు బాబా
గురు బాబా గురు బాబా
గురు బాబా గురు బాబా
చరణ నమోస్తుతే గురు బాబా
చరణ నమోస్తుతే గురు బాబా
విద్యాదాయక గురు బాబా
విద్యాదాయక గురు బాబా
ప్రశాంత స్వరూప గురు బాబా
ప్రశాంత స్వరూప గురు బాబా
గురువర గురువర గురు బాబా
గురువర గురువర గురు బాబా
గురువర గురువర గురు బాబా
గురువర గురువర గురు బాబా బాబా గురు బాబా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.